శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తస్తుల్యం రామనామ వరాననే. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఈరోజు మన ప్రపంచానికి ఆదర్శం కావలసినటువంటి ధర్మమూర్తి రామచంద్ర ప్రభువు ఒక్కడే. జగత్ప్రభువైనటువంటి శ్రీరామచంద్రుడు ప్రపంచాన్నంతా పరిపాలించాడు. 11,000 సంవత్సరాలు పరిపాలించాడని చరిత్ర చెబుతోంది. ఆ 11,000 సంవత్సరాలలో రామచంద్రుడు ఏ విధమైనటువంటి స్ట్రాటజీస్ని అనుసరించాడు, ప్రజలను ప్రజానురంజకంగా ఎలా పరిపాలించాడు అనే విషయాలను మనం మననం చేసుకుని మళ్ళీ తిరిగి దారిన పడాలి అంటే మనందరిలో కూడా రామరాజ్యం ఎలా ఉండేదో గుర్తు చేసుకుని పాలకుల నుంచి పాలితుల వరకు దానిని అనుసరించినప్పుడే ఈ ప్రపంచం, ఈ దేశం అంతా సుభిక్షంగా ఉంటుంది. అందుకే రామరాజ్య స్థాపన న్యాస్ అనేటువంటి ఒక పరిషత్తు ఏర్పడి ఒక ఆలోచన చేసి సదాలోచనలు కలిగిన వారందరూ కూడా ఒక బృందంగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని ధర్మపురి క్షేత్రంలో ఈనాడు పట్టాభిషిక్తుడైనటువంటి శ్రీరామచంద్రుడు చక్రవర్తిగా జగత్ప్రభువుగా ఆసీనుడైనటువంటి మూర్తిని ఆవిష్కరించుకుని దానికి తగినటువంటి ఆలోచనలకు అంకురార్పణ చేసి కార్యక్రమానికి పవిత్రమూర్తులు, నిబద్ధత కలిగినటువంటి వారిని ఆహ్వానించి ఆలోచనలు వారి ముందు ఆవిష్కరించి కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. డాక్టర్ మల్లంపల్లి మల్లికార్జునరావు గారు 60 దేశాలకు వెళ్ళి శ్రీరామచంద్రుడు పరిపాలించినటువంటి ఎన్నో గుర్తులను, వాటి యొక్క చిహ్నాలను పరిశోధించి చిత్రాలతో సహితంగా మళ్ళీ భారతదేశానికి తీసుకుని వచ్చి ఎంతమందిలోనో రాముడి యొక్క చరిత్రను చెబుతూ ప్రేరణనిస్తున్నారు. ఆ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మన ధర్మపురిలో చేసుకోవడం జరిగింది.
డాక్టర్ ముదిగొండ శివప్రసాద్ గారు వీరు ముసునూరు నాయకుల యొక్క ఘన చరిత్రను చిన్న నాటిక రూపంలో వారందరూ కూడా ప్రదర్శించి మళ్ళీ ఆ వీర చక్రవర్తులను అందరికీ గుర్తు చేసి అందరిలోనూ ఒక ప్రేరణను నిలపడం జరిగింది. ఆ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేశారు. రాముడి యొక్క అసలైనటువంటి నిజమైనటువంటి చరిత్రను విని ఆశ్చర్యపడి పోగొట్టుకున్నటువంటి ఆ చరిత్రను మళ్ళీ జాతికి అందించాలనేటటువంటి సంకల్పంతో అందరూ దీనికోసమని చెప్పి ప్రతిజ్ఞ కూడా పూనారు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సార్వభౌమాయ మంగళం.